ఇంతకీ ఫ్రంట్ లోడ్ బెస్టా, టాప్ లోడ్ బెస్టా? మీరు చెప్పండి. అసలు విషయం ఏదో చెప్పకుండా ఏది బెస్ట్ అని అడిగితే మేమేం చెప్తాం అక్క? అదేనండి వాషింగ్ మిషన్ల గురించి. నార్మల్గా పైన డోర్ది ముందు డోర్ది ఉంటాయి కదా, అందులో ఏది బెస్ట్ అంటే ముందు డోర్దే బెస్ట్ అనేసి నేనైతే చాలాసార్లు విన్నాను అనమాట. ఎందుకు అంటే ఇది బట్టల్ని చాలా చక్కగా వాష్ చేస్తుంది అండ్ ఏమంటారు సౌండ్ కూడా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్ కూడా చాలా తక్కువగా వస్తుంది. ఇదనమాట. వాటర్ కూడా చాలా తక్కువగా పడతాయి. అదే మనము టాప్ లోడ్ తీసుకున్నాం అనుకోండి, డబ్బా ఏమంటారు ఒక డబ్బాలో గులకరాలు వేసి గిరగిరా తిప్పితే ఎట్లా సౌండ్ వస్తుందో అసలు ఆ సౌండ్ బాగా వస్తుంది. బట్టలు కూడా తొందరగా ఖరాబ్ అవుతాయి అన్నమాట. సో ఇది ఏంటి అంటే పూర్తిగా వాళ్ళ బడ్జెట్ మీద, అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఎవరికి నచ్చింది, ఎవరి ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. అది సెకండ్ మ్యాటర్ అనుకోండి. ఇంతకీ అసలు మనము ఏ మిషన్ యూజ్ చేసినా సరే మనం దానికి యూజ్ చేసే లిక్విడ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే దాని మీదనే మన మిషన్ యొక్క జీవితకాలం ఆధారపడి ఉంటుందన్నమాట. మనం మంచి డిటర్జెంట్ని యూజ్ చేస్తే ఎక్కువ జీవితకాలం ఉంటుంది, లేదు అంటే చాలా తొందరలోనే అంటే తక్కువ కాలంలోనే ఖరాబ్ అయిపోతుంది అనమాట. అయితే ఫ్రంట్ లోడ్ మిషన్లు మరకలను తొలగించడంలో అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇవి టంబుల్ లోడ్ చర్యను ఉపయోగిస్తాయి. వీటి వల్ల బట్టలు సున్నితంగా ఉతకడం జరుగుతుంది. అంతేకాకుండా ఇవి తక్కువ నీరు, విద్యుత్తుని మాత్రమే ఉపయోగిస్తాయి. ఈ మెషిన్లు బట్టల నుంచి ఎక్కువ నీటిని తీయడం వల్ల బట్టలు ఆరబెట్టే సమయం కూడా తగ్గుతుంది, అంటే చాలాసేపు పట్టదనమాట. అండ్ ఫ్రంట్ లోడ్ మెషిన్లు ఎక్కువగా శబ్దం కూడా చేయవండి, చెప్పాను కదా. ఇంకా టాప్ లోడ్ మెషిన్లు తక్కువ ధరకు లభిస్తాయి. వీటిలో సైకిల్ మధ్యలో కూడా మనం బట్టలు జోడించే సౌలభ్యం ఉంటుంది. అదేనండి, వాషింగ్ మిషన్ ఆన్ చేసిన తర్వాత కూడా బట్టలు వేసుకోవచ్చు. అండ్ ఓపెన్ టాప్ వల్ల తేమ సులభంగా ఆవిరైపోతుంది. దీని కారణంగా బూజు వచ్చే ప్రమాదం ఉంది. అయితే టాప్ లోడ్ మిషన్లు బట్టలను బలంగా వేగంగా ఉతుకుతాయి. ఇవి ఫ్రంట్ లోడ్ మిషన్ల కంటే కొంచెం కఠినంగా ఉంటాయి. నిజమే, సౌండ్ ఎక్కువగా వస్తుంది కదా. మీరు ఏ వాషింగ్ మిషన్ ఉపయోగించినా సరే సరైన డిటర్జెంట్ లేదా లిక్విడ్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం అన్నమాట. ఏమంటారు దాన్ని చెప్పాను కదండి, మనం యూజ్ చేసే దాన్ని బట్టే దాని యొక్క జీవితకాలం అయితే ఆధారపడి ఉంటుంది. ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్లో చాలా తక్కువ నీటిని ఉపయోగిస్తాయి కాబట్టి వాటికి డిటర్జెంట్ ఎక్కువ గాఢంగా ఉండాలి. టాప్ లోడ్ మెషిన్లు ఎక్కువ నీటిని ఉపయోగిస్తున్న నేపథ్యంలో వాటికి కరిగే స్వభావం ఉన్న డిటర్జెంట్ అవసరం పడతాయంట. సో ఇంకా మీ మిషన్ ఏదో మీకు ఏది కావాలో ఇప్పుడు చూస్ చేసుకొని చాలా జాగ్రత్తగా డిటర్జెంట్లు అయితే సెలెక్ట్ చేసుకోండి. సో ఇంతకీ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది, కొంచెమన్నా యూజ్ అయ్యేలాగా చెప్పానా? చెప్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక చూస్తున్నారు కదా, నా మూలి పరోటా అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను, నేను ఇంట్లో తయారు చేశాను కదా, సో ఆ నెయ్యినే నేనైతే యూజ్ చేస్తున్నాను అనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇంకా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అంటే నేను ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట.